సమాజాన్ని మనం దృష్టిలో పెట్టుకుని మన పద్ధతి మనం మార్చుకోవద్దా? ఈ మాట ఎవరన్నా చెబితే నేరస్తులా? మీ మీద పడి కరిచేయడం ఆడవాళ్ళు. నన్ను గర్వన చూస్తాను నేను. ఆలోచన చేయాలి, కనీసం ఏం చేస్తున్నాం, ఎలా బతుకుతున్నాం, సమాజం ఎలా ఉంది, దాన్ని బట్టి తీసుకోవాల్సిన జాగ్రత్తలు. అతి ప్రాచీనమైన వాదన ఎంత తప్పు, ఈ అతి నవీనమైన వాదన కూడా అంతే తప్పు. అసలు మన భారతీయ సంస్కృతే సమన్వయ సంస్కృతి. మంచి చెడ్డ ఏమిటో గీత గీసి విచక్షణ చేసి తెలుసుకోవాలి మనం. ఒక చిన్న గీత ఉంటుందని చాలా స్వల్పమైన రేఖ లాంటిది, ఆ శృంగారానికి అశ్లీలానికి మధ్యలో. ఆ గీత చెరిగిపోతే అశ్లీలమైపోతుంది. గీత ఉండాలి కదని ఇక్కడ బండ పెద్ద చైనా గోడ ఒకటి కట్టేసి శృంగారం మాట్లాడద్దండం అంతకంటే మూర్ఖత్వం. అది మాట్లాడాలి తప్పదు. దాన్ని సున్నితంగా సరదాగా అందుకోవాలి. శ్రావణ మాసంలో శనగలు మూటగట్టి దాచుకున్నట్టుగా వధూమణి కన్య తన కోరికలను దాచుకోవాలి. అలాగా పెళ్ళయిన తర్వాత శోభనం వేళ ఆ పెళ్లి కొడుకు ముందు విప్పాలి ఈ కోరికల మూట. అప్పుడు సరదాగా సరాగమయంగా సరిగమ పదనిసా అన్నట్టుగా సంసారం సాగుతుంది. అందుకని బజార్లో విప్పుతాం ఆయన రేగిపోళ్ళ. అది ఆ అతి కాకుండా ఆ రతి సౌఖ్యం అనేది నిజంగా పొందాలి అంటే పైట ఎక్కడుండే పై పైకి జనుచుండే పడుచు వాడి గుండె పగులుచుండే చీర కట్టుకొండు క్షేమముగా నుండు కూడబడకయుండు కుర్రదండు అని ఒక అవధానంలో చెప్పాను నేను. చీర కట్టుకోండి శుభ్రంగానే, ఎందుకు కూడబడతారండి? నిజంగా కుర్రాన్ని కూడా మీరు పరిశీలించండి, వాళ్ళు ఎవరన్నా చీర కట్టుకుని బొట్టు పెట్టుకుని ఒక పద్ధతిగా ఉన్న అమ్మాయిలను వాళ్ళు ఏమనరు. వీళ్ళు ఇష్టం వచ్చినట్లు ఎగేసుకుని దిగేసుకుని, పైగా ఇంకా విచిత్రం, నన్ను మన్నించండి, ఇక్కడ ఏవో రాసుకోవడం, ఇక్కడ కిస్మి అని లవ్ మీ అని ఇక అలాంటివి వేసుకుంటున్నారు పని కట్టుకుని. వాడు ఊరుకుంటాడండి కిస్మి అన్నాక? మీరే చెబుతున్నారు కదా. అప్పుడు మళ్ళీ నాకు ఇష్టమైన వాడు అంటే అయితే కిస్మి కింద బోర్డు పెట్టాలి, నాకు ఇష్టమైతేనే రానోడు కూడా బోర్డు పెడితే సరిపోతుంది. ఇది సాధ్యమేనా? అసలు ఆ టీషర్ట్లు ఏమిటి, వాటి మీద ఆ నినాదాలు ఏమిటి? ఏమైనా మనమతులు జెండాలా ఇవి? ఈ దౌర్భాగ్యం తప్పితే తప్ప అనేక రకాలుగా జరుగుతున్నటువంటి మనం అశ్లీలాలు, అత్యాచారాలు, అఘోరాలు అవి తగ్గమండి. ఎన్ని వాదనలు చేయండి అవి జరిగేది కాదు. ఎవరు మనిషికో పోలీసుని పెడతారండి? సాధ్యమా? పోలీసులు కూడా వ్యామోహ పెట్టే దశలో ఉన్నాయి వీళ్ళ వేషాలు. బీటు కానిస్టేబుల్ బీటేసే స్థితికి వచ్చాడు ఈవేళ. ఎవరిని అంటారు మీరు? అందుకని మనమే నేర్చుకుని ఒక సంప్రదాయ పద్ధతిని ఎందుకు పెట్టారు? చక్కగా చీరలో శుభ్రంగా అవయవాలన్నింటికి గాలి తగులుతుంది. అలాగని ఏదో పూర్తిగా కప్పేసినట్టుగా కమ్మేసినట్టుగా ఉండదు. కొంత మెడ దగ్గర వెసులుబాటు ఉంటుంది, నడుము దగ్గర ఉంటుంది, పాదాల దగ్గర ఉంటుంది, హాయిగా ఉంటుంది. అనేక రకాల సౌకర్యం ఇంకా వివరాల్లోకి వెడితే బాగుండదు. కానీ మన వేషం మన వేషమే, భారతీయమైన వేషం, అందున తెలుగు వేషం ఋషులు ఏర్పాటు చేసిన సంప్రదాయం అది. దాన్ని కాపాడుకోవాలి మనం. ఒక్కసారి ఆలోచించండి, మా అమ్మాయిలుగా భావించి చెబుతున్న తండ్రి అని లాంటి వాడు చెప్పాలి కాబట్టి. అందమైనటువంటి అవయవాలు పొందిగ్గా బిగువుగా కనపడుతుంటే కుర్రాడు ఎవడన్నా ఊరుకోగలడా అండి? అక్కడి నుంచి వాడు కూడా పడ్డాడు, వీడు ఏదో అన్నాడు, ఎందుకు చేయడు? అసలు మనం ఎందుకు ప్రదర్శించాలి? నా హక్కు అంటే ఏం చెబుతారమ్మా, అది వాడి హక్కు. అన్యాయానికి హక్కు ఉంటుందా?
మనమేమో శుభ్రంగా అవయవాలు విప్పుకుని ఇష్టం వచ్చినట్టు తిరుగుతూ, పైగా ఇక్కడ మంచి ఈ ఖాళీలు కనపడేలాగా ఇంకాస్త కటింగులు చేయించుకుని ఇల్లాళ్ళండి. పెళ్ళైన వాళ్ళు వీళ్ళ దుంపదగా, పెళ్ళైన వాళ్ళు 40 ఏళ్ల వాళ్ళు, ముందేమో పావు కటింగ్, వెనకాల అర కటింగ్. ఎవరికి ప్రదర్శనలు? అందుకని దాని మీదే ఏదో పూర్వం ఏదో పైట లాగితే ఏదో అనేవారు. ఇప్పుడు లాగడానికి బయట ఎక్కడుంది? పైట ఎక్కడుండే పై పైకి జనుచుండే పడుచు వాడి గుండె పగులుచుండే. మరి కుర్రాడు వాడికి నిండా 20 ఏళ్ళు లేవు, వాడు సినిమాలు చూస్తున్నాడు, టీవీలు చూస్తున్నాడు, వాడి హృదయం పెద్ద శ్రీరామచంద్రమూర్తిలా వశిష్ఠ మహర్షిలా ఆలోచించాలంటే వాడి వల్ల అవుతుందండి? పైట ఎక్కడుండే పై పైకి జనుచుండే పడుచు వాడి గుండె పగులుచుండే చీర కట్టుకొండు క్షేమంబుగా నుండు కూడబడకయుండు కుర్రదండు. ఆ కుర్రదండు కూడా పడకుండా ఉండాలి అంటే జాగ్రత్త పడాలి. ఇక్కడ ఒక్క అనుమానానికి నేను సమాధానం చెబుతాను. ఏమంటే పూర్వకాలం కూడా అత్యాచారాలు జరిగాయి కదా. ద్రౌపదిని గురించి సైంధవుడు ప్రయత్నం చేశాడు, అదే ద్రౌపది గురించి కీచకుడు నానాయాతన పెట్టాడు, వాడు పడ్డాడు, ఈవిని పెట్టాడు. ఏమి సీతాదేవి ఏ టీ షర్టు వేసుకుందని రావణాసురుడు ఎత్తుకుపోయాడు. మరి ఇవన్నీ ఉన్నాయి కదా. నిజమే, ఎంతమంది ఉన్నారు గమనించండి. ఆ కాలంలో ఎంతమంది ఉన్నారు? ఇవాళ ఎన్ని వార్తలు వస్తున్నాయి? ఇవాళ ఎన్ని వార్తలు వస్తున్నాయి? రోజు జిల్లా అనుబంధం మీరు ఏ పత్రిక తిరగేయండి, రెండు ఖాయం.